అందరికీ నమస్తే, నేను Vishnu Chaitanya Pampi. Welcome to VC media. Congress government వచ్చిన తర్వాత నుంచి ఈ 2 నెలలు ఎవరికి రైతు బంధు కానీ లేకపోతే పెన్షన్లు కానీ చాలామందికి ఎవరికి అందలేదు. దాని మీద జనాలందరూ ప్రశ్నిస్తే చెప్పుతో కొడతామనేసి ఇటు teenmaarmallanna అంటాడు, చెప్పుతో కొడతామని ఇటు కోమటిరెడ్డి అంటాడు. అంటే అసలు కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు? ఆల్రెడీ కేసీఆర్ గారు చెప్పారు, కాంగ్రెస్ వస్తే ఎట్లుంటుంది, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు. కరెంటు చూస్తారు కదా ఎట్లుందో, పవర్ అయితే రోజుకు మినిమం 2-3 గంటలు ఈజీగా తీస్తుండు. సండే వచ్చిందంటే రోజంతా తీస్తుండు. అంటే పాత రోజులు మళ్ళీ రిపీట్ అయిపోయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి పాత రోజులు. ఇప్పుడు ఎండాకాలంలో water storage Nagarjuna Sagar dam storage తక్కువైపోయి ఇప్పుడు వాటర్ సమస్య కూడా మనకు ఈ సమ్మర్లో రాబోతుంది. అప్పుడు ఏం చేస్తారు ప్రజలందరూ? కాంగ్రెస్ ఇప్పుడు హామీలు ఇచ్చారు, గెలిచేటప్పుడు అన్ని హామీలు ఇచ్చారు, మేము ఇట్లా చేస్తాం, మార్పు కావాలి, మార్పు కోరుకుంటారు అనేసి, మేము ఇట్లా చేస్తాము, మేము మంచి మంచి పథకాలు ఇచ్చినాం అనేసి అంటారు. అసలు ఏం చేస్తారు ఇప్పుడు? గత 2 నెలలుగా, గత 2 మంత్స్గా అసలు ఎవరికి సరిగా ఏమి అందలేదు. ఇప్పుడు వీళ్ళందరూ కొట్టుమిట్లు ఆడుతారు. 2 మంత్స్ నుంచి చాలామందికి అటు ఈ రైతు బంధు అందలేదు, రైతు బీమాకు సంబంధించి కానీ అసలు ఏం చేయాలో ఇంకా ఎవరికి తెలియదు. తర్వాత మొన్న 6 గ్యారంటీలకు సంబంధించి తీసుకున్నారు. దాని మీద ఏంది ఒక అప్డేట్? ఎందుకంటే ప్రజలు ఎండనక మొత్తం ఆకలితో నించుని మరి అప్లికేషన్లు ఇచ్చారు. అప్లికేషన్ తర్వాత ఇప్పుడు అప్డేట్ ఏంది అంటే వాళ్ళకి ఏమేమి ఇస్తారు? పోనీ 200 యూనిట్లు అదన్నారు, అదన స్టార్ట్ అయిందా? లేకపోతే పెన్షన్ అన్నారు, అదన స్టార్ట్ అయిందా? లేకపోతే అమరవీరులకు సంబంధించి పెట్టారు, అదన స్టార్ట్ అయిందా? లేకపోతే ఇంకేమైనా స్టార్ట్ అయిందా? అంటే ఈ 2 నెలలు, ఈ వీళ్ళు గెలిచిన ఈ 2 నెలలు ఆ పైసలని ఏడికి పోయినాయి, పైసలు ఏడికి పోయినాయి? అందరూ ఒకసారి జనాలు ఆలోచించండి. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, ఇటు నీళ్ళ కోత కూడా వస్తుంది. కాంగ్రెస్ వచ్చింది, అన్ని పథకాలు కూడా పోయినాయి, ఉన్న పథకాలు పోయినాయి. అదేదో అంటారు కదా, ఉన్నది బాయ్ అది బాయ్ అని, అట్లా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. కాబట్టి జనాలందరూ ఒకసారి ఆలోచించండి ఈసారి. ఎందుకంటే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కూడా వస్తుంది దగ్గరలోనే, మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కూడా ఉంది. అప్పుడు జనాలు ఒక ఎదురు దెబ్బ ఇయ్యాలి. అంటే ఓకే, మనం సరిగ్గా పని చేయకపోతే ఒక యాక్షన్కి రియాక్షన్ ఎట్లా వస్తుంది అనేసి జనాలు కరెక్ట్ దెబ్బ చూపెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు మీ మీడియా అయినా మేమైనా సరే, జనాలకైనా సరే, ఎవరైనా నాయకుడు వచ్చి మనకు మంచి చేస్తుర్రు అంటే మనం ఆయన 100 ఏళ్ళు అధికారంలో ఉండాలని మనమే కోరుకుంటాం. ఇప్పుడు మనకు కేసీఆర్ అనే కాదు, ఇటు మోడీ అనే కాదు, ఇటు రేవంత్ రెడ్డి అనే కాదు, ఇటు ఎవరైనా సరే ప్రజలందరికీ న్యాయం చేస్తే, మంచిగా చూస్తే మేము ఎందుకు ఒప్పుకోము?
అరే అరే కేసీఆర్ గానీ ఈయన మంచి చేసిండు, అరే మోడీ గానీ ఈయనే మంచి చేసిండు, మాకు ఈయనే కావాలంట. ఇప్పుడు ఎవరన్నా అంతే కదా. ఇప్పుడు ఈయన పైసలు వస్తే ఈడ పోతారు, ఈడ ఎక్కువ పైసలు వస్తాయంటే ఆడ పోతారు కొంతమంది. సో ఏంటంటే మంచి, ఇక్కడ మనం చూసేది మంచి. ఇప్పుడు కేసీఆర్ మంచి చేసిండు, నరేంద్ర మోడీ మంచి చేసిండు, సో దానికన్నా ఎక్కువ మంచి ఈయన రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అంటే మేము పోతాం. ఎందుకు మంచి చేయకపోతేనే కదా ఇన్ని గణం క్వశ్చన్లు. ఇప్పుడు 6 గ్యారంటీలు లేదు, తర్వాత ఈ 2 నెలల నుంచి ఎవరికి పైసలు పడలేదు, తర్వాత ఫ్రీ పవర్ అన్నారు అది కూడా లేదు, అసలు ఏమీ జరగలేదు. అందుకే కదా ఇంతమంది ప్రశ్నిస్తారు. సో ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఒక ఇనిషియేటివ్ తీసుకుని అందరికీ న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. ఒకసారి జనాలు కూడా ఈసారి ఆలోచించండి మంచిగా, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ కూడా వస్తుంది. ఆ టైంలో ఎవరికి ఓటేస్తే మంచిది అనేసి మీరు కూడా ఇప్పుడు ఎందుకంటే చూసిర్రు, కాంగ్రెస్ మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలని అనుకున్నారు, వచ్చింది కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ 2 నెలల పరిపాలన చూసిర్రు. ఈ 2 నెలలనే ఇంత డేంజర్ ఉంటే మిగతా 5 సంవత్సరాలు ఇంకెంత డేంజర్ ఉంటుందో మీరే ఒకసారి ఊహించుకుని ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్లను వాళ్ళకు ఒక ఎదురు దెబ్బ చూపెట్టాలనేసి మేము కోరుకుంటున్నాం. సో ఇది ఈరోజు న్యూస్. మీ అందరికి నచ్చిందని ఆశిస్తున్నాం. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share చేయండి అండ్ సపోర్ట్ చేయండి. And this is Vishnu Chaitanya Pambi, VC media.